మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని పెద్ద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయటేసి చెప్పులతో కొట్టడాలు అసలు దాన్ని ఏమంటో పిశాచార్య కూడా ఇట్లా చేయమో రాక్షసులు అనలేము ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఉన్నట్టుంది ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనర్గనైజ్డ్గా లేదు ఆర్గనైజ్ అయింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది కమ్ముకొని కొట్టుకో దెబ్బ కొట్టాలని చూస్తుంది ఇది వాళ్ళకి చెప్పి లాభం లేదు కాబట్టి ప్రజలకు చెప్తున్నాం దయచేసి గమనించండి ప్రభుత్వంలో ఉండేవాళ్ళు బాధ్యత వాళ్ళ బాధ్యత ఏంది వాళ్ళు చేయాల్సింది ఇప్పుడు చేస్తున్నది ఏంది మూడు రోజులు నువ్వు ముఖ్యమంత్రి దగ్గర నుంచి నీ ఎంటైర్ యంత్రాంగము నీ పార్టీ మొత్తం ఒక ప్రతిపక్ష పార్టీ మీద ఒక న్యూస్ ఛానల్ మీద ఒక మీడియా మీద జర్నలిస్ట్ మీద విశ్లేషకుల మీద అసహ్యకరంగా దుష్ప్రచారం చేస్తూ ఆఖరికి అరెస్ట్ కూడా తెగించావు నీకు అధికారం ఇచ్చింది దీనిక ప్రజలు నీ ఇంతకంటే దుర్వినియోగం ఏముంటుంది దుర్వినియోగానికి పరాకష్ట ఏముంటుంది ముందు అన్నట్టు పోయే కాలం వచ్చింది అరాచకము ఆటవికత్వం ఓ మాఫియాతత్వం వీటిలో వాళ్ళ దోపిడీ సాగించుకోవడం దాన్ని కవర్ చేసుకోవడానికి తప్పుడు కేసులు ఇటు పెట్టడం క్వశ్చన్ చేయకుండా రేస్ చేసే క్వశ్చన్ ఏదైనా ఉంటాయి ఎట్లా కొడతామో దుడ్డుకర్రతో ఎట్లా బాగుతామో ఇంకోటి మాట్లాడటం భయపెట్టే భయపడేటట్టు ఈరోజు దాన్ని బట్టి చూస్తే వరుసగా జరుగుతున్నది దాని పరాకాష్టగా జర్నలిస్ట్ మీద ఒక సీనియర్ జర్నలిస్ట్ అరవెస్ట్లో కనపడుతుంది ఇది ఇది ఈ ప్రమాద కంటికలు ఇవి ఒకరికి కాదు ఎంటైర్ మీడియాకు జర్నలిస్టులకు అందరికీ ఇదే ఎవడన్నా పొరపాటున మీరు నోరు విప్పితే లేదా నిష్పక్షపాతంగా ఉన్న ఉన్నట్టు కనిపించిన ఓ బ్యాలెన్స్డ్ అప్రోచ్ మేము సహించము మీరు పూర్తి లొంగిపోయి చంద్రబాబు నాయుడు గారును ఆ ప్రభుత్వమే తప్ప వేరే ఏది లేదు ఇక్కడ రా ఇంత బ్రహ్మాండమైంది ఏది లేదు పొగిడితేనే మీకు సర్వైవల్ అంటుందనే మెసేజ్ పంపించాలని చూస్తున్నారు బట్ అది అది నిలబడదు కానీ ఈ ఈ ఏ ఏదైతే భయానక వాతావరణం క్రియేట్ చేస్తున్నారు ఆ పరిస్థితి క్రియేట్ చేశారు దీన్ని ఖచ్చితంగా ఏదో ఒక పద్ధతిలో ప్రజలందరూ గొంతు విప్పి కూడా దీన్ని క్వశ్చన్ చేయాలి